ఎవరు ముందుగా తింటే వాళ్ళకి 1000 రూపీస్. ఓకే, కనుక్కోండి మీ ప్లేట్లో ఎక్కడుందో. మీ టైం అయితే స్టార్ట్ అయిపోయింది. కనిపెట్టి తినాలి. వీడికి దొరికింది. ఆహా, అది ఇంకా ఎందుకు దొరకలేదు. తొందరగా తొందరగా కనిపెట్టాలి, తొందరగా. వానికి దొరికిపోయింది. వాడు తింటాండు. తీసేయరా, తీసేసి తినిగా. తిను తిను.
అవునా?
అరే అరే ఆర్ ఆ ఆ ఆర్. కరెక్ట్ ఫోక్స్తోనే ఫస్ట్ ఒక బయట అయితే. తెంపమల్లే మొత్తం తీయాలి.
వేసుకోని ఇక మొత్తం నోట్లో వేసుకో.
అరే నాకెందుకో కనపడుతుందని డౌట్ రా చిన్న. ఇప్పుడు తీసేయి, ఎంతలు తీసేసి తినండి. చూద్దాం, ఇద్దరికైతే దొరికిపోయింది. తొందరగా వాడు తినేస్తాడు, టైం వేస్ట్ చేయకు. తినాలే తినాలే. ఎవరు తింటే వాళ్ళకి 2000 రూపీస్, సారీ 1000 రూపీస్. దమ్ మొత్తం తింటారా మరి? అది తీసేయరా, ఇంకెందుకు స్పూను చేతిలో పట్టుకొని తిను. తినండి బాబులు తినండి. ఎవరు తింటే వాళ్ళకి 1000 రూపీస్. వీడు కోతివాడు చాలానే తిన్నాడు, మరి నువ్వే లేట్. ఏమైందిరా, పోతలేదా? ఇది నాకిచ్చిన అయిపో, నేను మొత్తం తినేసి 1000 గెలుచుకునేట్టుంది కదరా. ఏమైందిరా మొత్తం తినాలంటే? వాని పని అయిపోయింది, ఇక నువ్వే. ఏ ఇద్దరు తినలేకపోతున్నారు, మరి ఎవరు విన్ అవుతారో. బిట్టుగాంది అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మొత్తం తినేయాలి. క్రీమ్ మొత్తం తినేయాలి.
ఓ ఆల్మోస్ట్ ఇద్దరు సేమ్, ఇద్దరు సేమ్గా వచ్చారు. మరి నేను తింటా నేను తింటా అన్నావు కదరా, నేను తింటా నేను తింటా అన్నావు కదరా, ఇప్పుడేమైంది?
నేను తిన్నా, నేను
నేను సూపర్, నేను ఫాస్ట్గా తినేస్తా, నేను విన్ అవుతా అన్నావు కదరా.
తిన్నా, నేను తిన్నా.
తినడట. రే బిట్టు తినవా ఇకను?
తిన్నా.
ఓకే, ఇక యునానిమస్ విన్నర్ 1000 రూపీస్, కంగ్రాచులేషన్స్. వా
డబ్బులు కావాలి. Thank you.
500 ఏంది ఇద్దరు పంచుకున్నారు? సర్లే ఇద్దరు కంగ్రాచులేషన్, కష్టపడి తిన్నారు అక్కడి వరకు.